విశేషమైన సన్నివేశము. 75 సంవత్సరాలు ఒక తెలుగు తేజము, నిలువెత్తు తెలుగు భాషా స్వరూపము, తెలుగు సంప్రదాయము, తెలుగు పంచకట్టు, తెలుగు నుడికారము, తెలుగు సొగసు ఎలా ఉంటుందో, తెలుగు నాయకత్వము ఎట్లా ఉంటుందో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుగుదనానికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి మన మాన్యులు ముప్పవరపు venkaiah naidu గారు ఇవాళ 75 సంవత్సరాలు అంటే 70వ సంవత్సరము నాడు ఉగ్రరథుడు అనే ఒక కాలస్వరూపుడు అనుగ్రహిస్తాడు. 80 సంవత్సరాలకు అమృతోత్సవము, అమృత మహోత్సవము అన్నది ఉంటుంది. ఈ 75వ సంవత్సరము పంచసప్తతి వర్షాల ప్రాజ్ఞుడితడు, పంచసప్తతి వర్షాల ప్రాజ్ఞుడితడు, తెలుగు తేజంబు నిలువెత్తు దీప్తి ఇతడు, తెలుగు తేజాన నిలువెత్తు దీప్తి ఇతడు, తెలుగు భాషకు నిలువెత్తు, తెలుగు భాషకు నిలువెత్తు వెలుగు ఇతడు, వెలుగుగావత వెలుగుగావుత ఆయురారోగ్యమూర్తి. ఆయురారోగ్యములతో ఉషా venkaiah naidu దంపతులు నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నిత్య నూతనులు సనాతనులు అయిన పార్వతీ పరమేశ్వరులు ఉషా వెంకయ్య దంపతులకు ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యములను ప్రసాదించుగాక అని ఈ 75 సంవత్సరాల రేపు పుట్టినరోజు ఒకరోజు ముందుగానే ఈ వేడుకకు ఇంతమంది ఆప్తులు, సన్నిహితులు, హితులు, మైత్రియే ఆయన జీవన లక్షణము. మొట్టమొదట 35 ఏళ్ల క్రితము venkaiah naidu గారు ఎలా ఉన్నారో ఇది మధ్యకాలము. ఇంకా ఎన్నో ఏళ్లు ఇలాగే అందరితో మైత్రిని, సంప్రదాయము, ఆశీర్వచనము, వేదము, సంప్రదాయము, ధర్మము, మన తెలుగుదనము, ఇవన్నిటికీ వారు ప్రతిరూపం. వారు పాటిస్తారు, అందరినీ పాటింపజేస్తారు మన పండుగలు, ఆచారాలు. అటువంటి venkaiah naidu తెలుగు భాషకు, నేనైతే వ్యక్తిగతంగా తెలుగు భాషకు వారు పెద్ద దిక్కుగా భావిస్తాను. ఎక్కడ మాట్లాడినా తెలుగు భాష, మన భాష, మన సంప్రదాయం నిలవాలి అని వారు ఆకాంక్షిస్తూ ఉంటారు. వారి ఆకాంక్ష ఎప్పుడూ నిజం అవుతూ ఉన్నది. ఇంకా ఇంకా ఆ ఆకాంక్షకు దీప్తి ఉద్దీప్తి కలుగుగాక, వారు ఆయురారోగ్యములతో వర్ధిల్లుదురుగాక. జయోస్తు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. అవధాన సరస్వతీ పీఠం నుంచి ఈ ప్రసాదాన్ని అందజేస్తున్నాను.